ఉమ్మిటిపాడు అనే విలేజ్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటరీ స్టార్ట్ అవుతుంది. తర్వాత అరసాడ డిస్ట్రిబ్యూటరీ అని, ఆ తర్వాత పల్లి డిస్ట్రిబ్యూటరీ అని, ఆ తర్వాత పక్కి డిస్ట్రిబ్యూటరీ అని, అలాగే LD1 distributary అని దాదాపుగా 20,521 ఎకరాలు డివిజన్ 1 పరిధిలో ప్రవహించిన తర్వాత డివిజన్ 2లోకి వస్తుందండి. మేజర్ ఆయకట్టు కలిగినటువంటి 50వ కిలోమీటర్ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ఆయకట్టు అంతా కవర్ అవుతుంది.